వల్లభనేని వంశీ రాజకీయ ఓనమాలు దిద్దింది టీడీపీలో, కానీ వైసీపీలో కీలక నేతగా మారారు. యూత్ లీడర్గా గన్నవరంలో తనకంటూ ప్రత్యేక గుర్తింపు పొందారు. పరిటాల రవి ప్రధాన అనుచరుడిగా ఆయనకు పేరు ఉంది. నందమూరి కుటుంబంలో జూనియర్ ఎన్టీఆర్తో మంచి స్నేహము ఉంది. సినిమాపై ఇంట్రెస్ట్తో నిర్మాతగా కూడా తన లక్ పరీక్షించుకున్న వ్యక్తి వంశీ. మరి గన్నవరం పొలిటికల్ గేమ్లో కీ రోల్ పోషిస్తున్న నాయకుడు 2024 ఎన్నికల్లో ఈసారి వైసీపీ తరపున పోటీ చేస్తున్నారు గన్నవరం నుంచి. మరి వైసీపీ నాయకుడు వల్లభనేని వంశీ రియల్ స్టోరీ ఈరోజు చూద్దాం. 1971లో రమేష్ చంద్ అరుణగారి దంపతులకి కృష్ణా జిల్లాలో జన్మించారు వల్లభనేని వంశీ మోహన్. తల్లిదండ్రులిద్దరూ టీచర్లే. చిన్నతనం నుంచి బాగా చదివేవారు వంశీ. ఆయనకు తండ్రి ఇంగ్లీష్ గ్రామర్ కూడా నేర్పించేవారు. అలాగే పేపర్లు కూడా చదివించేవారు చిన్నతనంలో. ఉంగుటూరులో 7వ తరగతి వరకు చదువుకున్నారు వంశీ. ఆ సమయంలో 7వ తరగతిలో స్టేట్ ర్యాంక్ కూడా పొందారు. 8వ తరగతి నుంచి ఆయన తాడికొండ రెసిడెన్షియల్ స్కూల్లో చదువుకున్నారు. 10వ తరగతిలో స్టేట్ లెవెల్ ర్యాంకు కూడా సంపాదించారు. విజయవాడ గౌతమ్ కాలేజీలో ఇంటర్ పూర్తి చేశారు ఆయన. వెటర్నరీ డాక్టర్గా మాస్టర్ కోర్సుని తిరుపతి ఎస్వి అగ్రికల్చర్ కాలేజీలో పూర్తి చేశారు. ఆ తర్వాత అమెరికా వెళ్దామని భావించారు. కానీ ఆయనకు వీసా ప్రాబ్లమ్స్ వల్ల అది కుదరలేదు. ఆ తర్వాత ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేసి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేద్దామనుకున్నారు. అది ముందుకు సాగలేదు. చదువుకునే సమయం నుంచి ఆయనకు క్రికెట్, బ్యాడ్మింటన్ అంటే ఇష్టం. ఇప్పటికీ ఖాళీ సమయాల్లో అలా ఆడుతూనే ఉంటారు. గన్నవరం నియోజకవర్గంలో పుచ్చలపల్లి సుందరయ్య గారు ఎమ్మెల్యేగా చేశారు. ఆయన ప్రభావం అక్కడ ఎక్కువగా ఉండేది. వల్లభనేని వంశీ ఇంట్లో కూడా ఆ ప్రభావం ఉంది. చిన్నతనం నుంచి కమ్యూనిస్టు భావాలకు, సిద్ధాంతాలకు ఆకర్షితులయ్యారు ఆయన. ఇక ఆయనకు ప్రసాద్ అనే స్నేహితుడు ఉండేవారు. ఆయన ద్వారా పరిటాల రవి పరిచయం అయ్యారు. ఈ సమయంలో పరిటాల రవి కూడా కమ్యూనిస్టు భావాలతో ఉండేవారు. ఇలా ఆయన పద్ధతి, ఆయన సిద్ధాంతాలు నచ్చాయి. ఇలా పరిటాల రవికి వంశీ ప్రధాన అనుచరుడిగా మారారు. ఈ సమయంలో పలు వ్యాపారాలు కూడా చేసేవారు వంశీ. వంశీని పరిటాల రవి సొంత తమ్ముళ్లా చూసుకునేవారు. 23 ఏళ్ల వయసు ఉన్నప్పటి నుంచి రవికి అనుచరుడిగా ఆయన ఉన్నారు. పరిటాల రవిపై అటాక్స్ జరుగుతున్న సమయంలో ఆయనతో ప్రయాణానికి అందరూ భయపడినా వంశీ మాత్రం ఆయనతో ప్రయాణం చేసేవారు. ఆయన ముఖ్య అనుచరుడిగా పేరు సంపాదించారు. ఇక పరిటాల రవి గారి భార్య మాజీ మంత్రి సునీత గారిని వదినమ్మ అని పిలుస్తారాయన. వంగవీటి రాధ, కొడాలి నాని, వల్లభనేని వంశీ ముగ్గురు మంచి మిత్రులు. ఇలా నందమూరి కుటుంబంతో పరిచయాలు పెరిగాయి. ముఖ్యంగా తారక్తో ఆయనకు స్నేహం ఏర్పడింది. గుడివాడ ఎమ్మెల్యే నాని, వంశీ ఇద్దరూ తారక్తో అలాగే హరికృష్ణ గారితో ఎంతో క్లోజ్గా ఉండేవారు. ఈ సమయంలో వంశీ పలు వ్యాపారాలు కూడా చేసేవారు. క్వారీలు, రియల్ ఎస్టేట్ వ్యాపారంలో ఆయన ఎంతో పేరు సంపాదించారు. ఇక రాజకీయాల్లోకి రావాలనే కోరికతో విజయవాడ ఎంపీగా పోటీ చేయాలని అనుకున్నారు ఆయన. అయితే జూనియర్ ఎన్టీఆర్ ఆయనకు 2009లో విజయవాడ ఎంపీ టికెట్ ఇప్పించారు. విజయవాడ ఎంపీ అభ్యర్థిగా టీడీపీ తరపున ఆయన పోటీ చేశారు. కానీ ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ తరపున లగడపాటి రాజగోపాల్ ఎంపీగా గెలుపొందారు.
ఓటమి తర్వాత తన వ్యాపారాలు చూసుకుంటూ తెలుగుదేశం పార్టీలోనే కొనసాగారు. ఈ సమయంలో ఆయన సినిమా నిర్మాతగా కూడా మారారు. 2009లో పున్నమినాగు అనే సినిమా నిర్మించారు. ఆ తర్వాత 2010లో ఎన్టీఆర్తో అదుర్స్ సినిమా నిర్మించారు. ఈ సినిమా సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత 2018లో టచ్ చేసి చూడు అనే సినిమా తీశారు. ఇక రాజకీయాల్లో ఆయన ప్రయాణం చూస్తే తెలుగుదేశం పార్టీలోనే కొనసాగుతూ వల్లభనేని వంశీ 2014లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా గన్నవరం అసెంబ్లీ సెగ్మెంట్ నుంచి పోటీ చేశారు. ఈ సమయంలో వైసీపీ అభ్యర్థి దుట్టా రామచంద్రరావుపై 9400 ఓట్లతో గెలిచి తొలిసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు వంశీ. 2014 ఎన్నికలకు ముందు వంశీ దాదాపు వైఎస్ఆర్సీపీలో చేరతారనే వార్తలు వినిపించాయి. టీడీపీ నేతలు అదే అనుకున్నారు. జగన్ విజయవాడ ఎన్నికల ప్రచార సమయంలో వంశీని ఆలింగనం చేసుకున్నారు. ఈ దృశ్యం చాలామందికి గుర్తుండే ఉంటుంది. అయితే ఆయన వైసీపీలో చేరలేదు, టీడీపీలోనే కొనసాగారు. 2019లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి వైసీపీ అభ్యర్థి యార్లగడ్డ వెంకట్రావుపై 838 ఓట్లతో రెండోసారి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి ఎన్నికయ్యారు. అయితే గెలిచిన తర్వాత ఆయన టీడీపీకి కాస్త దూరంగానే ఉన్నారు. ఈ సమయంలో నారా లోకేష్ అలాగే వల్లభనేని వంశీకి రాజకీయంగా పెద్ద వివాదం కొనసాగింది. 2019 అక్టోబర్లో తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేసి వైసీపీకి తన మద్దతు ప్రకటించారు వల్లభనేని వంశీ. వల్లభనేని వంశీని టార్గెట్ చేస్తూ సోషల్ మీడియాలో కొందరు తప్పుడు ప్రచారాలు చేస్తున్నారని, వారందరి వెనుక లోకేష్ ఉండి ఈ వ్యవహారం నడిపిస్తున్నారంటూ వంశీ తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. చివరికి ఆయన టీడీపీకి గుడ్ బై చెప్పి వైసీపీకి మద్దతిచ్చారు. అయితే వంశీ లాంటి వ్యక్తులు వెళ్ళిపోతే పార్టీకి వచ్చిన నష్టం కూడా ఏమీ లేదంటూ లోకేష్ కూడా ఘాటుగా కామెంట్ చేశారు. తాను పార్టీలో ఉన్నప్పుడు తనపై కేసులు నమోదయ్యి ఇబ్బంది పడ్డా ఎవరూ తనకు మద్దతుగా నిలబడలేదని, కానీ ఇప్పుడు కేసులు ఆస్తుల కోసం భయపడ్డానని సోషల్ మీడియాలో టీడీపీకి సంబంధించిన ప్రచార మాధ్యమాల్లో తనకు వ్యతిరేకంగా వార్తలు రాయిస్తున్నారని, దీని వెనుక లోకేష్ ఉన్నారని పెద్ద ఎత్తున విమర్శలు చేశారు వంశీ. ఇలా ఇద్దరికీ సోషల్ మీడియాలో పెద్ద వారే కొనసాగింది. అప్పటి నుంచి ఆయన వైసీపీలోనే కొనసాగుతున్నారు. అయితే అక్కడ వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్న యార్లగడ్డ వెంకట్రావు తర్వాత టీడీపీలో చేరిపోయారు. ఇక వల్లభనేని వంశీ గారి కుటుంబం గురించి చూస్తే ఆయన చదువుకునే సమయంలోనే తన జూనియర్ అయిన పంకజశ్రీ గారిని వివాహం చేసుకున్నారు. వీరికి కుమారుడు, కుమార్తె ఉన్నారు. సమాజ సేవలో కూడా ఎప్పుడూ ముందు ఉంటారు వంశీ. పేద పిల్లల చదువుకి ఆర్థిక సహాయం చేస్తారు. తన నియోజకవర్గంలో వందల మంది రైతులకి తన సొంత డబ్బుతో మోటార్లు ఇచ్చారు. తల్లి పేరుతో ట్రస్ట్ పెట్టి చాలామంది పిల్లల్ని చదివిస్తున్నారు. సామాజిక సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తూ ఉంటారు. సామాజిక సేవలో వల్లభనేని వంశీ యూత్ చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇక వల్లభనేని వంశీ ఆస్తులు సుమారు 100 కోట్ల పైనే ఉంటాయి. ఎలాగైనా 2024 ఎన్నికల్లో చంద్రబాబు, లోకేష్ వల్లభనేని వంశీని గన్నవరంలో ఓడించాలని చాలా ప్రెస్టేజ్గా తీసుకున్నారు. ఈసారి ఎన్నికల్లో గన్నవరం సీటు చాలా కీలకమనే చెప్పుకోవాలి. 2024 ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఈ మూడు పార్టీలు కలిసి కూటమిగా పోటీ చేస్తున్నాయి. టీడీపీ తరపున యార్లగడ్డ వెంకట్రావు పోటీ చేస్తున్నారు. వైసీపీ తరపున వల్లభనేని వంశీ పోటీ చేస్తున్నారు. మరి మీ అభిప్రాయం ప్రకారం గన్నవరంలో గెలుపు ఎవరిదని భావిస్తున్నారు? వీరిద్దరిలో గెలుపు అవకాశాలు ఎవరికి ఉన్నాయనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.